జై శ్రీరామ్. మొన్న మధ్య కృష్ణాష్టమి జరిగినప్పుడు ఒక చిన్న పిల్లోడిని ఆపి, "అరే బాబు, కృష్ణాష్టమి ఎందుకు చేసుకుంటాం తెలుసా?" అని అడిగితే వాడు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, పుట్టి కొడతాం. రామనవమి అంటే ఏంటంటే పానకం, సంక్రాంతి అంటే కైట్స్, దీపావళి అంటే క్రాకర్స్, that's it, ఖేల్ ఖతం, దుకాణం బంద్. అంతవరకు వాడికి తెలిసింది. మనం వాడికి చెప్పింది. మిస్టేక్ మన దగ్గరే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, వినాయక చవితి అడిగామనుకోండి, ఏం చెప్తాడు వాడు? వినాయకుని తీసుకొస్తామన్నా, తీసుకొచ్చి పూజ చేసి ప్రసాదం పెట్టి, డీజే పెట్టి తీసుకెళ్ళి వాటర్లో కలిపేస్తాం, అంతే. ఇంకా చెప్పాలంటే డీజే పెట్టి డ్యాన్స్లు వేస్తాం. మా అన్నలు అదే చేస్తారు. ఇంకా చెప్పాలంటే మా అన్నలు మందు కొట్టి డ్యాన్స్ వేస్తారు. వీడికి తెలిసింది అంతే. అక్కడ మొత్తం పాడు చేసింది, పిల్లలందరినీ పాడు చేసింది మనమే. నెక్స్ట్ జనరేషన్ కూడా పాడు చేస్తుంది మనమే. ఆల్రెడీ మన తరం ఏదైతే ఉంటుందో, మన వరకు ఉన్నదంతా సభ్యత కింద పోయింది ఎప్పుడు. సో ఇటువంటి టైంలో మన టైం తీసుకుని అయినా సరే పిల్లలకి, ఈవెన్ నీకు తెలియకపోయినా సరే, నువ్వు ఆన్లైన్లో సెర్చ్ చేసి అయినా సరే, యూట్యూబ్లో సెర్చ్ చేసి అయినా సరే వాడు చెప్పాల్సి ఉంటుంది. అంటే తర్వాత తర్వాత ఇవన్నీ కామెడీ అయిపోతాయి. ఎందుకంటే పండుగలన్నీ ఏమవుతున్నాయి అయితే మిక్స్డ్ అయిపోతాయి, మిక్స్డ్ పండుగలు అవుతున్నాయి, మిక్స్డ్ బిర్యానీ లాగా. ఓన్లీ హిందూస్ మాత్రమే కాదు, వేరే వాళ్ళు వచ్చి దీంట్లో ఇంటర్ఫియర్ అయ్యి పాడు చేస్తున్నా కూడా ఉన్నాయి. కొన్నాళ్ళకి ఇది మా పండుగరా బాబు, మా హిందూ ధర్మానికి సంబంధించిన రా బాబు అని చెప్పుకోవాల్సి వస్తుంది. ప్రజెంట్ అలా ఉంది సిచ్యువేషన్. మనకు ఆల్రెడీ మనకు చాలా వరకు కాపీ అవుతున్నాయి మన పండుగలు, సంప్రదాయాలు ఇవన్నీ కూడా, మన ఆచార పద్ధతులు ఇవన్నీ కూడా. సో ఇటువంటప్పుడైనా సరే ఇది మనదరా, ఇది పర్టికులర్ మన దానికి సంబంధించిరా, దీని వెనకాల ఉన్నటువంటి మీనింగ్ ఇది, లేకపోతే మన వినాయక చవితి చేసేటప్పుడు మనం యూజ్ చేసే పత్రి దేని దేనికి వాడతాం, ఎలా వాడతాం, వీటన్నిటి వెనకాల ఉన్న కారణాలు, లాజిక్స్ ఇవన్నీ మనం చెప్పగలిగితేనే నెక్స్ట్ ఫర్దర్ జనరేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి చెప్పాలంటే మన సంక్రాంతి పండుగ, వాడు తెలిసిన సంక్రాంతి పండుగ ఏంటంటే హాలిడేస్ ఇస్తారు, దసరా అంటే హాలిడేస్ ఇస్తారు, సంక్రాంతి పండుగ ఊరు వెళ్తాం అంతే, అమ్మమ్మ వాళ్ళ ఊరు, నానమ్మ వాళ్ళ ఊరు, that's it. అదే కుర్రోళ్ళు అనుకోండి, ఇక్కడ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వెళ్తారు, వాళ్ళు తెలిసిందంతా ఏంటంటే దాదాపు బయట వాళ్ళకి ఈస్ట్ వెస్ట్ వెళ్తారు. ఈస్ట్ వెస్ట్ వెళ్ళి అటు చేపల చెరువులు అంటే చూస్తారు, నేచర్ చూస్తారు, చికెన్ పకోడీలు, కోడి పందాలు, మందు. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి, 100% ఫ్యాక్ట్. ప్రజెంట్ సంక్రాంతి అంటే వీడికి తెలిసింది ఇంతే, కుర్రోళ్ళకి తెలిసింది ఇంతే, కోడి పందాలు, చికెన్ బిర్యానీ, బీర్లు అంతే. ఇది నెక్స్ట్ ఇలాగే కంటిన్యూ అవుతే కనుక అదొక ఎంటర్టైన్మెంట్ జోన్స్ అయిపోద్ది. సంక్రాంతి అంతా ఫెస్టివల్ అవుతుంది. అది చేస్తారు చూసారా, ఫుడ్ ఫెస్టివల్ గోవాలో అక్కడ ఇక్కడ చేస్తారు. నథింగ్ బట్ అలాగే అవుతుంది. మనం ఇప్పటి నుంచి జాగ్రత్త పడకపోతే. ఇప్పటి నుంచి అయినా మనం కొన్నిటిని వ్యతిరేకిద్దాం. మన దాంట్లో జరుగుతున్నటువంటి ఏవైతే మన పండగలను ఎవరైతే గలీజ్ చేస్తున్నారో, ఎవరైతే లేనిపోని పిచ్చి పిచ్చివన్నీ ఇన్సర్ట్ చేస్తున్నారో మన పండుగల్లోకి, ఉన్న సంప్రదాయాలు తీసేసి పిచ్చి పిచ్చివన్నీ ఎవరైతే కలుపుతున్నారో వాళ్ళందరి మీద గట్టి చర్యలు తీసుకుందాం. అట్ the same time మన పిల్లలకు కూడా ఇదిరా బాబు అసలైన మన పండుగని నేర్పిద్దాం. కొన్నిటిని మనం మాడిఫై చేయకూడదు, కొన్నిటిని అప్డేట్ చేయాలి, కొన్నిటిని చేయకూడదు, కొన్నిటిని ఎలా ఉంటే అలాగే ఉండాలి. జై శ్రీరామ్.